హాయ్ అందరికీ నమస్తే, welcome to G J R official అండి. ఉదయం అలా మా ఇంటి ఎదురుగానే మామిడి తోట ఉందండి. కొద్దిగా సూర్యోదయం వీడియోస్ తీసుకుందామని అలా వెళ్ళాను. చూస్తే మామిడి పిందెలు పడ్డాయండి. అవి చూస్తుంటే ఇంకా కొంచెం పెద్దగా కూడా కనిపించాయి. పర్లేదండి, సుమారుగా కొద్దిగా లావే అయ్యాయి. అప్పుడే మామిడికాయల సీజన్ వచ్చేసిందండి. పూత అయితే విపరీతంగా ఉందండి. సోను ఎందుకో దిగులు చేసుకుంటా పడుకున్నాడు పొద్దున్నే. ఈయన గారు చూడండి, మిర్రర్లో గ్లామర్ చూసుకుంటున్నారు. పొద్దున్న పొద్దున్నే బండి ఎక్కేసి రోజు ఇదే డ్యూటీ అండి ఈయన గారికి. చూడండి, పైనుండే చెట్టు మీద కూర్చొని ఉంటాయి ఇంకా రెండు కోళ్ళు, వాటి కోసం వెయిటింగ్. ఈరోజు బెండకాయ పండు మిరపకాయ RotiPachadi చేస్తున్నానండి. దానికోసం ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన వెంటనే జీలకర్ర, కరివేపాకు, పండు మిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకున్నానండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చాను. అలాగే ఉల్లిపాయ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, తెల్లగడ్డలు వేసుకొని, అలాగే టమోటాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి ఆయిల్లోనే. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత అవన్నీ వేరే బాణలీలోకి తీసుకొని పక్కన పెట్టుకొని, అదే బాణలీలోనే ఆయిల్ కొద్దిగా వేసుకొని బెండకాయలు కట్ చేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత దించేసి స్టవ్ ఆఫ్ చేసేసి రోట్లోకి ముందుగా పండు మిరపకాయలు, తెల్లగడ్డలు, ఉప్పు, చింతపండు తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. చింతపండు వేస్తున్నాను. చింతపండు కూడా వేసుకొని కచ్చాపచ్చాగా ఫస్ట్ ఇవి మాత్రం దంచుకోవాలండి. తర్వాత టమోటాలు వేసుకుంటున్నానండి. టమోటాలు, ఉల్లిపాయలు ఇవి కచ్చాపచ్చాగా కొద్దిగా మెదిగిన తర్వాత బెండకాయలండి ఫ్రై చేసి పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, బెండకాయలు కూడా వేసుకొని ఇలా రోట్లో దంచుకొని తింటే RotiPachadi చాలా టేస్టీగా ఉంటుందండి. నాది ఇంకా పెద్ద రోలు ఉంది కానీ రోకలు ఇంకా తీసుకోలేదండి, కొత్తదే అది ఇంకా తీసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లోకి నేను రాగి సంగటి, రాగి ముద్ద చేశానండి. మేమైతే రాగి ముద్ద అంటాము.
వేడివేడిగా రాగి సంగట్లు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఉదయం మేము ఇది టిఫిన్గా తిన్నామండి. అలాగే సండే రోజు అండి ఇది. సండే రోజు శ్రీ కాటికోటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళామండి. మా ఊరి దేవుడు, మా ఇంటి దేవుడు అండి. ఇంటి దేవుడు అంటే మా కుల దేవుడు కాటమయ్య స్వామి అండి. చాలా మహిమగల స్వామి అండి. ఇవి స్టెప్స్ అండి పైన అక్కమ్మ గారికి వెళ్ళడానికి. పైన చాలా బాగుంటుంది. చూసారా, మాఘమాసం కదా. సండే సండే వస్తారు కానీ మాఘమాసం కార్తీక మాసంలో ఇంకా ఎక్కువ వస్తారండి. ఆ రోజు ఏదో చిన్నమ్మ కథ ఏదో చెప్తున్నారండి. శివస్వాములు అంతా చాలామందే వస్తారండి. సండే రోజు ఇక్కడే నిద్ర చేసి చాలామంది ఇక్కడే భోజనాలు వండుకొని, భోజనాలు ఇక్కడ కూడా నిత్యాన్నదానం ఉంటుందండి. ఇక్కడ తింటారు. వచ్చి ఇక్కడే టైం గడపాలి, స్పెండ్ చేసేవాళ్ళు చాలామంది ఇక్కడే వండుకొని తిని చాలా ప్రశాంతంగా రోజు గడిపేసి వెళ్తారండి. ఇవి అక్కమ్మ గారికి వెళ్ళడానికి స్టెప్స్ అండి. చాలా బాగుంటుంది పైన కూడా. ఇది గుహ అండి. అక్కమ్మ గారు ఇందులో ఉంటారు. ఏడు మంది అక్క చెల్లెళ్ళు. చాలా పవర్ఫుల్ అండి ఇక్కడ దేవస్థానం. పగలు చూస్తే ఈ గుడి అంతా ఇంకా చాలా అందంగా ఉంటుందండి. నేను రావడం కొద్దిగా లేట్ అయింది. నెక్స్ట్ వీక్ తప్పకుండా మీకు వీడియో తీసి చూపిస్తానండి. ఇంకా శివరాత్రి కూడా చాలా బాగా జరుగుతుందండి. ఇక్కడ స్వామి అవన్నీ చూపిస్తాను. ఇక్కడ శివస్వాములు చూడండి బిచ్చ చేస్తున్నారు నైట్ పూట. పక్కన ఊరు వాళ్ళు కూడా చాలామంది పక్క పల్లెటూర్ల నుంచి చాలామంది శివస్వాములు ఇక్కడే వచ్చి స్నానాలు చేసి పూజలు చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుందని ఇక్కడే వచ్చి ఉంటారండి. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే క్లౌడ్ ఇంకా ఎక్కువ ఉంటుందండి. మూడో వారం కదా, చాలామంది వస్తారు. వారం వారం మాసం ఏ మాసమైనా వస్తారండి చాలామంది. కాకపోతే కార్తీక మాసం మాఘమాసంలో ఎక్కువ మంది వస్తారు. ఇంకా శివరాత్రి ఇంకా చాలా బాగా జరుగుతుందండి. ఆ వీడియోస్ అన్నీ ముందు ముందు మన ఛానల్లో అన్నీ పోస్ట్ చేస్తానండి. మన ఛానల్లో కంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియో కంటెంట్లు పెడతానండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే అలాంటి వీడియోస్ పెడతానండి. ఆ రోజు పదకొండు గంటలకు ఇంటికి వచ్చేసామండి. ఎందుకంటే సోను ఇంటి దగ్గరే వదిలేసి వెళ్ళాము. లోపల ఇంట్లో ఒకటే ఉంటుంది కదా అని వచ్చేసాము. Thank you for watching. Subscribe చేసుకోండి. బాయ్ అందరికీ.